రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలంటూ సర్పంచులు నిరసనకు దిగారు. ఉమ్మడి కడప జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడు దార్ల చంద్రశేఖర్, కోడూరు మండల సర్పంచుల సంఘం అధ్యక్షుడు హరికృష్ణారెడ్డిల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. వినతిపత్రంలో అన్నమయ్య జిల్లాకు రాజంపేటను కేంద్రంగా ప్రకటించాలని, లేకుంటే సర్పంచులందరూ రాజీనామాలు చేసి రాజంపేట జిల్లా కేంద్ర ఏర్పాటు సాధన కోసం కృషి చేస్తామని తెలిపారు. ప్రభుత్వం స్పందించి రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని సర్పంచులు కోరుతున్నారు.
నా పేరు దార్ల చంద్రశేఖర్. నేను రైల్వే కోడూరు మండలంలో కె బొడుగుంటపల్లి సర్పంచ్గా విధులు నిర్వహిస్తున్నాను. నేను జిల్లాకు కూడా ఉపాధ్యక్షులుగా నన్ను నియమించారు. అయితే ప్రస్తుతం నేను తెలియజేయడం ఏమంటే, మేము ఈ దినము సర్పంచులు అందరం కూడా, రైల్వే కోడూరు మండలం సర్పంచులు అందరం కూడా మేము గౌరవ తహసీల్దార్ వారిని కలిసి వినతిపత్రము రాజంపేట జిల్లాగా ప్రకటించాలని సమర్పించినాము. అయితే ఈ రాజంపేట జిల్లాగా ప్రకటించకపోతే మేము అందరం కూడా మూకుమ్మడిగా సర్పంచ్ పదవికి రాజీనామా చేయడం కూడా సిద్ధంగా ఉన్నాము.
రైల్వే కోడూరు మండల సర్పంచ్ సంఘ అధ్యక్షుని. మా మండల సర్పంచులందరి తరఫున మేము రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని గవర్నమెంట్ కోరుతున్నాము. లేని పక్షంలో మా అందరం కూడా మూకుబడిగా రాజీనామాలు చేసి రాజంపేట జిల్లా కేంద్రంగా సాధించేందుకు మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తాం.